కుల సంఘ భవనాలు ఆత్మగౌరవ ప్రతీకగా నిలుస్తాయని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం వేములవాడ మున్సిపల్ పరిధిలోని మూడవ వార్డు పరిధిలో ఎస్డీఎఫ్ నిధులతో నిర్మించనున్న పలు కుల సంఘ భవనాలకు మున్సిపల్ చైర్మన్ రామతీర్థపు మాధవితో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వేములవాడ పట్టణంలో ముప్పై నాలుగు కుల సంఘ భవనాలకు నిర్మాణానికి ఎస్డీఎఫ్ నిధులను మంజూరు చేస్తామని, వేములవాడ పట్టణంలో దేవాలయ అభివృద్ధితో పాటు అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. వేములవాడ పట్టణాన్ని టెంపుల్ సిటీగా మారుస్తామని, ఆధ్యాత్మికత ఉట్టిపడేలా రాజన్న ఆలయ విస్తరణ చేపడతామన్నారు. ఇప్పటికే బడ్జెట్లో యాభై కోట్ల నిధులను కేటాయించామని, అర్ధాంతరంగా ఆగిపోయిన బ్రిడ్జిల నిర్మాణం చేపడతామని, మరోసారి ముఖ్యమంత్రి అధ్యక్షతన వీటీడీఏ సమావేశం ఏర్పాటు చేస్తామన్నారు. మహిళా సంఘంలో సభ్యులు అయి ఉంటే చిరు వ్యాపారం చేసేవారికి బ్యాంకు ద్వారా రుణాలు మంజూరు చేస్తామని, నియోజకవర్గ సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తామని అన్నారు. గతంలో మీ సేవకుడిగా ఉంటా అని మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తున్నామని, సంక్షేమ అభివృద్ధి రెండూ కొనసాగిస్తామని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో municipal chairman Madhaviraju, vice chairman Bingu Mahesh, ward councillor Nimmashetti Vijay, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
నర్మదా సింధు కావేరి జలస్మి సత్యవంతు.
మళ్ళీ పెద్దమ్మల కాలనీకి మరి వాళ్ళు అడగగానే ఈ యొక్క కుల సంఘానికి నాలుగు లక్షల రూపాయల ఎస్డిఎఫ్ ఫండ్ను కేటాయించిన గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస గారికి మరి ఈ యొక్క పెద్దమ్మల ప్రజల తరపు నుంచి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా ఒకరికి ఎక్కువ కానీ ఒకరికి తక్కువ కానీ చేయొచ్చు, కానీ మొదటి విడతలోనే మరి ఈ యొక్క ఎస్డిఎఫ్ ఫండ్ను ప్రతి కుల సంఘానికి కేటాయించినందున మరి గౌరవ శాసనసభ్యులు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
యూనివర్సిటీ విజయ్ గారికి, నరాల శేఖర్ గారికి, మా గూడూరు మధు గారికి, చందు గారికి, అందరు సీనియర్ నాయకులు సుధా వారికి సుధా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మా అడగగానే మా అన్న సీనన్న గారు ఇవాళ నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినట్టే వాళ్ళు ఎలక్షన్ ముందు సుధా మాకు ఎంతో మాట ఇచ్చి మాకు కుల సంఘ భవనం కావాలని కోరుకోగానే ఆడు మాట ఇచ్చినట్టే అదే మాట మీద నిలబడి ఈరోజు సంఘ భవనానికి ఇచ్చినాడు నాలుగు లక్షల రూపాయలు. ఇంకా సుధా వాళ్ళకు ముందు ముందు సుధా చేయగల చేస్తారని మేము అందరికీ మాటిచ్చు మాటిచ్చుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఆ కులం యొక్క అభ్యున్నతికి తోడ్పాటు అందించిన వాళ్ళు అవుతాము. దానిలో భాగంగా ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు మరి మొట్టమొదటిగా ఈ విధంగా కుల సంఘ భవనాలకు మరి నాలుగు లక్షల నిధులు ఈ రోజు ఇక్కడ చూసుకుంటే నాలుగు లక్షల నిధులతోటి మరి టౌన్లో ఉన్నటువంటి కుల సంఘ భవనాలకు అన్ని కులాలకి మరి ఈ విధంగా నిధులు కేటాయించినందుకు మరి మొదటగా వారికి మా మీ అందరి పక్షాన మా పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే మనము ఈ వేములవాడ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి మూడో వార్డులోని మన మున్సిపల్ నిధుల నుండి అంటే దాదాపు అన్ని నిధుల నుండి డెబ్బై నుంచి ఎనభై లక్షల వరకు కూడా నిధులను కేటాయించుకోవడం జరిగింది. మరి ఇంకా కూడా మరి గౌరవ సీనన్న గారికి మరి ఎమ్మెల్యే గారికి మనం ఎప్పుడు విన్నవించుకుంటున్నాము. మరి ఇంకా కూడా మనకు మెర్జి గ్రామాలు, విలీన గ్రామాలు ఉన్నాయి. మరి టౌన్లో ఉన్న వార్డులో కూడా విస్తీర్ణం కూడా పెరిగిందన్న. మరి ఇంకా కూడా మనకు నిధులు కావాలి అని పలుమార్లు కూడా వారికి విన్నవించుకోవడం జరిగింది. ఇంకా.
మీకు ఇచ్చేటువంటి బాధ్యతని తీసుకుంటాను మాట సందర్భంగా చెప్తూ, ఇక్కడ మనం స్లాబ్ వేసుకున్న క్రమంలో ఏదైతే భవన నిర్మాణం చేసుకుంటున్నారో పేదలకు సంబంధించింది కాబట్టి మీకు ఇంకా అవసరమైతే ఐదు కాక ఇంకా రెండు అయినా మూడు అయినా పేదలకు సంబంధించి న్యూ అర్బన్ కాలనీ చెప్పిన ఇక్కడ కూడా పెద్ద ముఖాలు చెప్తే ఇంకా రెండు అయినా తక్కువ మూడైనా ఇస్తా ఈ భవన నిర్మాణం పూర్తి చేసుకునే బాధ్యతను ఈరోజు మీకు చేపట్టి ఈరోజు మేము భూమి పూజ చేసిపోయిన తదుపరి వెంటనే మీరందరూ కూడా పెద్దమ్మ కాలనీకి సంబంధించిన పెద్దలు కూర్చొని మీరు నిర్మాణం చేస్తారా, లేదు మా తరఫున ఎవరన్నా మీరు చేయండి అని చెప్పి ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు ఎవరికైనా బాధ్యత ఇచ్చి చేపించుకుంటారా, కాంట్రాక్టర్ ఎలాగో శ్రీనివాస్ పేరు మీద వచ్చింది అతను చేయమంటారా, మీరు ఆలోచించుకొని నిర్మాణం చేసుకోవాల్సిందిగా. ఎందుకంటే మీరు మీరు విధి నిర్వహణలో కూలి పని చేసుకుంటూ ఇతర ప్రాంతాలకు వెళ్ళిన క్రమంలో రాజయ్య చెప్తా ఉన్న పెద్ద మనిషికి మీరందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని నిధులు ఉన్నాయి, డబ్బుకి కొదవలేదు ఈ అంశంలో, దీనికి సంబంధించిన నిధులు ఉన్నాయి, మీరు వెంటనే పనులు చేసుకొని ఈ సామాజిక భవన నిర్మాణం మీరు పూర్తి చేసుకున్నట్టయితే చిన్న చిన్న పండుగలు ఇక్కడ చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఈ భవనంలో సమస్యల పరిష్కారం కోసం కూర్చోడానికి అవకాశం ఉంటుంది. నెలకోసారి ఇక్కడికి వచ్చి మేము సభ్యులలో ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిని అధిగమించడం కోసం, లేదా చిన్న పురుల్లో పుట్టెంటుకలో పెళ్ళిళ్ళు ఏదైనా వేసుకోవడానికి కోసం కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే మీరు పూర్తి చేసుకోవాలని చెప్పని, ఇంకా అవసరమైతే ఐదు ఇంకా రెండు తక్కువ పడ్డ ఇస్తానని చెప్పి అంటున్నారు. అందులో ఏమాత్రం వెనక్కిపోయేది లేదు. పేదలకు సంబంధించిన అభివృద్ధి విషయంలో వెనక్కిపోయే ప్రశ్న లేదన్న మాట సంగతి చెప్తూ రోడ్డు అంశంలో కానీ డ్రైనేజ్ అంశంలో కానీ తప్పనిసరిగా నిధులు వెచ్చించేటువంటి కార్యక్రమం నేను తీసుకుంటానన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఏదైతే పట్టణంలో ఇదివరకు ఉండి పనులు చేసుకొని కాంట్రాక్టర్ డబ్బు రాక ఏదైతే ఆగినటువంటిది కూడా మా దృష్టికి వచ్చింది, వాటిని కూడా ప్రభుత్వం తీసుకు తీసుకుని పోయిన వీలైన తొందరలో ఆ డబ్బు కూడా చేసిన పని వారికి ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తూ మిగతా పని కూడా చేయాలని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాబో రోజుల్లో ఆ అంశం కూడా చర్యలు తీసుకుంటామన్న మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, పట్టణ అభివృద్ధిలో ఇప్పటికే చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు వాళ్ళ మున్సిపల్ సమావేశాలు కూడా చెప్పింది. ఈ రోజు కూడా వేదిక మీద అడుగుతా ఉన్నాను. తప్పనిసరిగా సందర్భాన్ని బట్టి నేను ఒక్కొక్క ప్రాధాన్యత క్రమాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు పోతున్న క్రమంలో ముందుగా వేములవాడ దేవాలయాన్ని ప్రాథమిక ఇంకా విస్తరణ దృష్టిలో పెట్టుకున్నాం. వేములవాడ పట్టణంలో రోడ్డు వెడల్పు మీద దృష్టి పెట్టడం జరిగింది కాబట్టి దానికి సంబంధించిన నిధులు తీసుకురావడం కోసం కొంచెం ఎక్కువ మొత్తంలో ప్రయత్నం చేయడం వల్ల దానికి నిధులు రావడం జరిగింది. ఇప్పుడు మీరు అడిగింది కూడా తప్పనిసరిగా పట్టణం కూడా అభివృద్ధి జరగాలి, ఇటు దేవాలయం టెంపుల్ సిటీగా మనం మార్చాలనే అనేటువంటి క్రమంలో ఏకకాలంలో ఇటు పట్టణం అభివృద్ధి చెందాలి, దేవాలయం అభివృద్ధి చెందాలి. మీ మీ ఆలోచనకు అనుగుణంగా తప్పనిసరిగా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఆ నిధులు కూడా తీసుకురావడం కోసం ఎక్కడెక్కడైతే ఏ ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని అధిగమించడానికి కోసం నిధులు తీసుకురావడంలో తప్పనిసరిగా నేను కృతనిశ్చయంతో పనిచేస్తానన్నమాట సందర్భం చెప్తూ, వేములవాడ ఒక టెంపుల్ సిటీగా, ఆధ్యాత్మిక కేంద్రంగా, టూరిజం ప్లేస్గా వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి శ్రీకృష్ణ దర్శనం కల్పించేటువంటి కార్యక్రమంలో భాగంగానే మనం ఈ నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. యాభై కోట్ల రూపాయలు మనం బడ్జెట్లో పెట్టుకున్నాం, ఇప్పటికే మనం కూడా చర్చించుకున్నాం. ఆ యాభై కోట్ల రూపాయలతో ఇంకా అదనంగా ఇరవై కోట్లు వచ్చినా ముప్పై కోట్లు ఏదైతే చేయాలని చెప్పినటువంటి మొదటి దశలో ఆలయ విస్తరణ కోసం ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఇప్పటికే స్థపతి వచ్చి ఎస్టిమేట్ అంచనాలు నమూనాలు తయారు చేసే క్రమంలో ఇంక ఇరవై కోట్లు తగ్గబడ్డా ముప్పై కోట్లు తగ్గబడ్డా ముందుకు వెళ్ళాలి.